జై బీజేపీ, జై జై బీజేపీ. నరేంద్ర మోడీ గారి నాయకత్వం వర్ధిల్లాలి. నూతనంగా ఎన్నికైన భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులుగా గౌరవ శ్రీ ఎన్ రామచంద్రరావు అన్నగారు అధ్యక్షులుగా ఎన్నికయ్యారు. వారిని ఓబీసీ మోర్చా రాష్ట్ర అధ్యక్షులు శ్రీ గంధమల ఆనంద్ గౌడన్న, మేడ్చల్ రూరల్ జిల్లా అధ్యక్షులు శ్రీ బుద్ధి శ్రీనివాసన్న ఆధ్వర్యంలో మర్యాదపూర్వకంగా కలిసి వారికి శాలువాతో సన్మానం చేసి శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర మరియు జిల్లా నాయకులు, మండల నాయకులు అందరూ అన్నకు శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. ఇట్లు రంగుల శంకర్ నేత, రాష్ట్ర అధికార ప్రతినిధి, బీజేపీ ఓబీసీ మోర్చా.
ఏ విధంగా దోసుకుందో స్పష్టం చేశారు. ఫోన్ ట్యాపింగ్ అన్ని కేసులు ఉన్నాయి, కానీ ఏ ఒక్క కేసులో కనీసం కేసీఆర్ కుటుంబాన్ని టచ్ చేసి అరెస్ట్ చేసే సాహసం ఇలా కాంగ్రెస్ పార్టీ చేస్తలేదంటే ఈ రెండు పార్టీలు కూడా అండర్స్టాండింగ్ లోపాయికారి ఒప్పందం కుదిరింది. నువ్వు కొట్టి అయి నేను ఏడ్చోటి చేస్తా, మనం కలిసి మీరు దోసుకున్నారు, ఇప్పుడు మేము దోసుకుంటాం, మీ మీద కేసులు ఉంటాయి, మా మీద కేసులు వద్దని చెప్పి అలా అండర్స్టాండింగ్ లోపాయికార ఒప్పందం కూర్చుకొని ముందుకు సాగుతున్న సందర్భాన్ని ఇవాళ తెలంగాణ సమాజం గుర్తించింది, గ్రహించింది, గమనించింది కూడా. ఫోన్ ట్యాపింగ్ కేసులో ఏం లేదు, కాళేశ్వరం కేసులో ఏం లేదు, డ్రగ్స్ కేసులో ఏం లేదు, పేపర్ లీకేజ్ కేసులో ఏం లేదు, విద్యుత్ కొనుగోలు కేసులో ఏం లేదు, ఫామ్ హౌస్ కేసులో ఏం లేదు, చేపల స్కామ్లో ఏం చర్యలు లేవు. ఏం ఎందుకంటే ఇద్దరి మధ్య లోపాయికార ఒప్పందం. ఇవాళ ఇప్పటికే భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రం.